Hi, hello, నమస్తే, welcome back to our YouTube channel Charming Girl Chinnu. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అందరూ తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఇలాగే ఇప్పుడు ఏంటి రోడ్డు మీద ఉండి వీడియో తీస్తాం అనుకుంటున్నారా? ఏం లేదండి, విజయవాడ బయలుదేరామన్నమాట. లాస్ట్ సాటర్డే కాకుండా అంతకుముందు సాటర్డే, సెకండ్ సాటర్డే, మార్చ్లో సెకండ్ సాటర్డే వస్తుంది కదా, ఆ సెకండ్ సాటర్డే మేము విజయవాడ వెళ్ళొచ్చామన్నమాట. చూడండి మొత్తం బయలుదేరాము. ఏలూరు దాటిన వెంటనే మా వారికి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఇంక అందుకని అర్జెంట్ పని ఉంటే రిటర్న్ అయిపోదాం మళ్ళీ, లేదు పర్వాలేదు అనుకుంటే జర్నీ కంటిన్యూ చేద్దామని రోడ్డు మీదే ఆగిపోయాము. ఆగి ఇలాగ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. టిఫిన్లు అవి తిని బయలుదేరాము. ఎర్లీగానే బయలుదేరాము, నైన్కి నైన్ లోపు. చూడండి ఈ ఫ్లవర్ ఎంత బాగుందో, ఆ దారి పక్కన ఉందన్నమాట. వీడియో తీసాను. మా వాడైతే అక్కడ కూర్చొని దొర్లుతున్నాడు ఆ రోడ్డు మీదే. విజయవాడలో మా కజిన్స్ రిలేటివ్స్ ఉన్నారనమాట. బా మా అత్తకి బాగోపోతే వెళ్ళి చూసొద్దాం అనేసి బయలుదేరాం. అలాగే దుర్గమ్మని కూడా దర్శనం చేసుకొని వద్దామని గుడికి వెళ్ళి వద్దామని బయలుదేరాము. ఫోను మాట్లాడటం అయిపోయింది, ఇంక బయలుదేరాం అనమాట. పర్వాలేదు, మేము జర్నీ కంటిన్యూ చేస్తున్నాము. బండి మీదే వెళ్తున్నామండి. బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్తే మనకి జర్నీ ప్లానింగ్ టైం సరిపోదన్నమాట, వన్ డేలో వెళ్ళి రావడానికి పిల్లలతోటి అది. ఇంక అందుకని మేము బండి మీదే వెళ్తాము, బైక్ మీదే వెళ్తాం అనమాట. ఎప్పుడు సరదాగా అనిపిస్తుంది, కొంచెం ఇబ్బంది ఉన్నా ఈ సరదా మధ్యలో అది కనపడదు అనమాట. వెళ్తూ ఉంటే దారి పక్కన ఈ చీమ చింతకాయల చెట్టు కనపడింది. కోద్దామని ఎంత ట్రై చేసినా అది అందలేదన్నమాట. హైట్లో ఉన్నాయి కాయలు, బాగా ఉన్నాయి కానీ చెట్టు నిండా అందట్లేదు. అవి కూడా చూడండి. ఇంకా ఆ పక్కనే ఉసిరి చెట్లు ఉన్నాయన్నమాట, ఉసిరి తోట. ఒక రెండు కాయలు కోసుకున్నాను నేనైతే. వఫీ వీడియో తీస్తుంది. మామిడి చెట్టుకి అంతా పూత వచ్చి చిన్న చిన్న పిందులు ఉన్నాయి. ఏంటో ఇది ఒక సరదా అనమాట నాకు. కొన్న దానికంటే కొట్టేసిద్దే భలే టేస్ట్గా ఉంటుంది అనేసి చిన్న కాయ ఒకటి తీసుకొని అలాగా జర్నీ స్టార్ట్ చేసాము. రెండే రెండు కోసుకున్నాను, ఎందుకు మనం తినడానికి ఇంకా అంతకంటే అనేసి. చూడండి చెట్టు నిండా భలే బాగున్నాయి అన్నమాట ఉసిరికాయలు. తోట అనుకుంటా ఇది, రోడ్డు పక్కన అన్నీ రాలిపోయి అంతా పడిపోయి ఉన్నాయి అన్నమాట. కింద అంతా పడిపోయి ఉన్నాయి, చాలా పడిపోయి ఉన్నాయి. ఇంకా మేము అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అత్తని చూసి రిటర్న్ అయిపోయి అమ్మవారి గుడికి వెళ్ళామన్నమాట. ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళామండి. ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళి ఫైవ్ ఫిఫ్టీన్కి మనం మేము దర్శనానికి బయలుదేరాము. చాలా త్వరగా దర్శనం అయిపోయింది. పిల్లల్ని తీసుకొని చిన్నపిల్లలతోటి మనం అమ్మవారి గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే నేనైతే ఈవినింగ్ టైమ్స్ వెళ్ళమని చెప్తాను. క్రౌడ్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను నేను. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినా క్రౌడ్ చాలా ఉండింది. మేమైతే ఫైవ్ ఫిఫ్టీన్కి గు గుడి లోపలికి వెళ్ళాము. టెంపుల్లోకి ఫైవ్ ఫిఫ్టీన్కి ఎంటర్ అయ్యాము.
ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ కల్లా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం అనమాట. దర్శనం అయిపోయింది. తర్వాత ఫోన్స్ తీసుకొని బయటకు వచ్చాము. ఫోన్స్ అక్కడ లాకర్లో పెట్టేసి వెళ్ళాం అనమాట. మొబైల్ ఫోన్స్ not allowed కదా టెంపుల్లోకి. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఈవినింగ్ టైం వెళ్ళి మంచి పని చేసామనిపించింది ఆ రోజైతే. చాలా ఫ్రీగా ఉంది టెంపుల్ అంతా. ఇంకా దర్శనం చూడండి ఖాళీగా ఉంది. క్వార్టర్ టు సిక్స్కి ఏదో బ్రేక్ అనమాట, దర్శనం ఉండదంట. అందుకో ఏమో మరి మాకైతే ఆ విషయం తెలీదు. మేమైతే ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోయాము. Five forty quarter to six కల్లా బయటకు వచ్చేసాము. మాకు దర్శనం చక్కగా అయింది, చక్కగా వచ్చేసాము. ఇంకా అక్కడక్కడ ఇలాగ చిన్న చిన్న స్వామివార్ల దేవాలయాలు ఉన్నాయి, చూసుకొని నమస్కారం పెట్టుకొని వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మనశ్శాంతిగా అనిపించింది. అమ్మవారిని అందరినీ చల్లగా చూడమని మనసారా వేడుకొని బయటకు వచ్చేసాము. ఇంకా కొండ మీద నుంచి కిందకు దిగుతుంటే చూడండి ఆ కృష్ణానది మీద వ్యూ చాలా బాగుంది. సూర్యాస్తమయం టైం కదా, ఆ నీటి మీద నుంచి ఆ సూర్యుడు అస్తమిస్తూ అప్పుడే మంచు పడుతున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది చూడటానికి. ఎలాగో వెళ్ళి వస్తున్నాం కదా, మన వ్యూవర్స్కి కూడా చూద్దాం అన్నట్టు నేను చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేవి తీసి యాడ్ చేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏలూరు నుంచి విజయవాడకి దుర్గమ్మ టెంపుల్కి బండి మీద ఎవరెవరు వెళ్తారో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా కొండ మీద నుంచి దిగిపోయి అలాగా సిక్స్ కల్లా కిందికి వచ్చేసాము. ఇంకా ఏలూరుకి బయలుదేరిపోయామన్నమాట. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఒకసారైనా ఆ కృష్ణానదిలో బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేయాలని ఇష్టం అనమాట. కానీ వాటర్ అంటే భయం. మా వారు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు కానీ నాకే వాటర్ అంటే భయం. మళ్ళీ వెళ్ళాలనేసి ఆశ, ఎప్పుడు తీరుతుందో ఆ కోరిక. చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలతోటి ఆ సాటర్డే అలా స్పెండ్ చేసాము. మేము చిన్న తిరుపతికి వెళ్ళినా, విజయవాడ దుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళినా ఎప్పుడు బండి మీదే వెళ్తామండి. ఇదిగోండి కింద గుడి కింద అనమాట, కొండ కింద అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్. మీలో ఎంతమంది బండి మీద జర్నీ ఇష్టమో లేదా బండి మీద అమ్మో బాబాయ్ కష్టం అనిపిస్తుందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ని చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రిటర్న్లో గన్నవరం దగ్గర వచ్చేసరికి చూడండి ఫ్లైట్ గన్నవరంలో ల్యాండ్ అవుతుందన్నమాట. నేను అదే వీడియో తీశాను. Thank you for watching అండి.